చేయి అందరూ పట్టారు. ఇంకా జరుగు. ఈ ఆర్ఎండి వస్తే ఇగో, ఇంత పట్టుకో. అందరూ ఎట్లా పడతారే? అందరూ పట్టుకో. అందరూ పడతారు. అటు చూడు.
మంగెల గ్రామ పంచాయతీగా విడిపోయిన గోండుగూడెం మంగెల విలేజ్. మా ఎమ్మెల్యే గారి చొరవతోని మాకు గ్రామ పంచాయతీ, ప్రత్యేక గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి పేరు పేరు ధన్యవాదాలు.
బీర్పూర్ మండలంలోని మంగెల గ్రామంలో గోండుగూడెం అనే గిరిజన తండా ఉంటుంది, ఆదివాసీ తండా. అక్కడి ఆదివాసులు మా గ్రామ పంచాయతీ మాకు కావాలి, ప్రతి దానికి మంగెల గ్రామానికి వెళ్ళాల్సి వస్తుందని చెప్పి మాకు తెలియజేయడం, అక్కడ గ్రామ సర్పంచ్ గారు, గిరిజన నాయకుడు భీమ్రావు రామచంద్ర పటేల్, అదేవిధంగా మండల నాయకులు రామచంద్రరావు గారు, రమేష్ గారు, మైపాల్ గారు, అందరూ కూడా చెప్పడంతో ఇది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళడం, మొన్న జరిగిన అసెంబ్లీ సెషన్లో గెజెట్ పాస్ అవ్వడం, ఒక ఆదివాసీ గ్రామ పంచాయతీ నూతనంగా ఏర్పడడాన్ని చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా అక్కడ ఉన్న ఎస్టీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా క్లాస్ రూమ్ సరిగా లేక ఇబ్బంది ఉంది. ఆ విషయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి, వారి కిందనే ఉంది ఆ శాఖ, గిరిజన శాఖ, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. తప్పకుండా అతి త్వరలో అవి కూడా మనకు కార్యరూపం దాలుస్తాయని చెప్పి భావిస్తూ ఉన్నాం. మరి ఈ రకంగా మంగెల ప్రాంతం జగిత్యాల నియోజకవర్గంలోనే చిట్ట చివరి ప్రాంతం. రాజకీయాలకు అతీతంగా ఆ గ్రామ అభివృద్ధి కోసం నేను ఎప్పుడు కూడా పాటుపడ్డా. ఓసారి ఓట్లు వస్తాయి, రావు. చాలామంది అనుకుంటారు ఓట్లు వచ్చినాకనే చేస్తాం. ఉదాహరణ 2018లో మొట్టమొదటిసారి గెలిచినప్పుడు నాకు మొత్తం నియోజకవర్గంలో 254 బూతులు ఉంటే మూడే మూడు బూతులలో, పోలింగ్ స్టేషన్లలో నాకు తక్కువ వచ్చింది. అలా తక్కువ వచ్చింది దాంట్లో మన మంగళ కూడా ఒకటి. అయినా కానీ నాకు వ్యతిరేకంగా ఓటు వచ్చినా కానీ రాజకీయాలకు అతీతంగా ఇవాళ ఆ మంగెల ఆదివాసీ తండాను గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. దాంతో పాటుగా గౌరవ సర్పంచ్, రైతులు, మిగతా మండల నాయకుల కోరిక మేరకు అక్కడ లిఫ్ట్ కూడా చెడిపోయింది. లిఫ్ట్ కూడా పునరుద్ధరించి రైతన్నలకు నీళ్ళు వచ్చే విధంగా చేసినాం. ఆయకట్టు చివరి ప్రాంతం వరకు నీళ్ళు వచ్చే విధంగా అది గౌరవ సర్పంచ్ మన భర్త నరేందర్ గారికి వాళ్ళకి తెలుసు. ఎన్నోసార్లు అధికారులతో మాట్లాడుకుంటూ ఎప్పుడు కూడా చివరి భూమి వరకు నీళ్ళు వచ్చే విధంగా ఎక్కడికక్కడ కోఆర్డినేట్ చేయడం జరిగింది. రోలవాగు నుంచి చెర్లపల్లి, కళ్ళపల్లి రైతులతో మాట్లాడి చివరి వరకు కూడా నీళ్ళలాగా చూసినాం. ఈ రకంగా ఆ గ్రామంలో పెద్దలు రామచంద్రరావు గారి నేతృత్వంలో గోదాం కూడా ఏర్పడ్డది, ఫర్టిలైజర్. అంతా మారుమూల గ్రామాన్ని కూడా నిరంతరం ముందుండి నడిపించినాం. ఇంకా మున్ముందు కూడా ఈ నూతనంగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ కావచ్చు, ఆ ఊర్లో ఎస్సీ కాలనీకి రోడ్స్ కూడా ఏమైనా అవసరం ఉంటే కూడా మంజూరు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి మారుమూల గ్రామానికి చాలా వైద్యంలో ఇబ్బంది ఉండే అంబులెన్స్ పెట్టించినాం, మంజూరై మొన్ననే ప్రైమరీ హెల్త్ సెంటర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరైంది. బీర్పూర్లో మంచి స్థలం చూపిస్తానని చెప్పి కూడా రామచంద్రరావు గారు, హరీష్ మా ఉప సర్పంచ్ చెప్పారు. టెండర్ నడుస్తుంది ఇప్పుడు, ఎవరెవరు వస్తారు, ఆన్లైన్లో ఉంది, మంజూరైంది, టెండర్ ఉంది. అతి త్వరలో ఆ పని కూడా మొదలవుతుంది. తాళధర్మంలో కూడా పల్లె దవాఖాన వచ్చింది. దాని స్థలం విషయంలో కూడా చిన్న వివాదం ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినాం. ఇప్పుడు నిరంతరం మారుమూల మండలం అని చూడకుండా ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. Thank you.